Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. బ్రెడ్ హల్వా తయారు చేస్తున్నాను. బ్రెడ్ హల్వా కోసము బ్రెడ్ ముక్కలు, తర్వాత జీడిపప్పు ముక్కలు, ఇవన్నీ బ్రెడ్ ముక్కల్ని ముందు మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత చూపిస్తాం మళ్ళీ. ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకుందాం. ఒక కడాయి పెట్టి కడాయిలో నెయ్యి వేసాను అనమాట. ఆ నెయ్యిలో ఇప్పుడు మనం జీడిపప్పు ముక్కలు వేయించి పక్కన పెట్టుకోవాలన్నమాట. జీడిపప్పు ముక్కలు వేయిస్తున్నాను. నెయ్యి వేడెక్కిందండి. జీడిపప్పు ముక్కలు వేస్తున్నాను. జీడిపప్పు ముక్కలు ఫ్రై చేసుకోవాలన్నమాట. జీడిపప్పు ముక్కలు వేగాయండి, తీసుకుందాం మనం ఇప్పుడు. ఈ నెయ్యిలోనే మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలను వేసేయాలి, ఫ్రై చేసుకోవాలన్నమాట. బ్రెడ్ ముక్కలు ఇప్పుడు మనం వేగాయండి, పక్కకు తీసేసుకుందాం.
వేగానికి తీసేసుకో.
మనం ఇప్పుడు వాటర్ వేసుకొని వీటిలో చక్కెర పాకం పట్టుకోవాలన్నమాట. వాటర్ వేస్తున్నాను. ఈ కప్పు నిండా షుగర్ వేసానండి వాటర్లో. ఇప్పుడు పాకము రావాలన్నమాట. బ్రెడ్ హల్వా అనమాట, నా స్టైల్లో నేను చేస్తున్నాను. బ్రెడ్ హల్వా టేస్ట్ చూసి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చూసి మీరు కూడా చెప్పండి ఎలా కుదిరింది అనేది. మీ స్టైల్లో మీరు ఏ విధంగా బ్రెడ్ హల్వా చేస్తారో కామెంట్లో తెలియజేయండి. ఇది నా స్టైల్లో నేను చేస్తున్నాను బ్రెడ్ హల్వా. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఈ స్టైలు. మనం ఈ పాకంలో ఇప్పుడు యాలకల పొడి వేసుకుందాం. వీటిలో మనం బ్రెడ్ ముక్కలు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పాకంలో ఈ పాకం అంతా బ్రెడ్ ముక్కలకు పట్టేస్తుంది అనమాట. వీటిలో మనం బెల్లం పొడి కూడా యాడ్ చేయొచ్చు చక్కెర బదులు, కానీ మనం మిల్క్ యాడ్ చేస్తాం కాబట్టి విరిగే ఛాన్స్ ఉంది కాబట్టి నేను చక్కెర యాడ్ చేస్తాను. మామూలుగా అయితే పాలు పోయకోకుండా చేసుకున్నామంటే మనం బెల్లం పొడి వేసుకుంటే బాగుంటుంది, హెల్దీ ఆప్షన్. ఈ పాకం అంతా బ్రెడ్ ముక్కలకు బాగా పట్టేసింది చూడండి.
ఈ చక్కెర పాకంలో బ్రెడ్ అనేది బాగా కదిపేసుకున్నామండి. ఇప్పుడు దగ్గరకు వచ్చేసింది. వీటిలో మనం ఇప్పుడు పాలు మిక్స్ చేద్దాం. కాచి చల్లారిన పాలైనా ఓకే, వేడి పాలైనా ఓకే. మనం ఇప్పుడు మిక్స్ చేసుకుందాం. బాగా ఉండలు లేకోకుండా మిక్స్ చేసుకోవాలి. పాలన్నీ బాగా మిక్స్ అయినాయండి. మిక్స్ అయ్యేట్టు బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు మనం దీంట్లోకి జీడిపప్పు ముక్కలు యాడ్ చేద్దాం. మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా జీడిపప్పు ముక్కలు, అవి ఫ్రై కలిపేసుకుందాం. అంతేనండి, రెడీ అయిపోయింది బ్రెడ్ హల్వా. మీరు కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ భలే కుదురుద్ది. అన్నీ సరిపోయినాయి, దీంట్లో చక్కెర అన్నీ సరిపోయినాయి పర్ఫెక్ట్గా. లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for the watching.